మన ప్రసారాల్లో గత 4 వారాల్లో 2 కథల్ని పరిచయం చేశాను. గొల్లపూడి మారుతిరావు గారు వ్రాసిన బాబాయి, దేవరకొండ బాలగంగాధర తిలక్ వ్రాసిన నవ్వు. 2 కథలు శ్రోతల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఆ క్రమంలో ఈరోజు కూడా మీకొక మంచి కథను పరిచయం చేస్తాను. కథ పేరు ఏమి సంబంధము. రచయిత విశ్వనాథ సత్యనారాయణ గారు. ఇది 1949 ఆంధ్రపత్రిక ఉగాది సంచికలో ప్రచురితమయ్యింది. అంటే ఈ కథకు 75 సంవత్సరాలు పూర్తయ్యాయన్నమాట. ఇతివృత్తాన్ని అర్థం చేసుకునేటప్పుడు ఈ అంశాన్ని, అంటే 75 సంవత్సరాల క్రిందటి సామాజిక పరిస్థితుల కోణంలో చూడాలి అనే సంగతి జ్ఞప్తిలో ఉంచుకుందాం. రచయిత విశ్వనాథ సత్యనారాయణ గారు అనగానే క్లిష్టమైన గ్రాంధిక భాషలో ఉంటుంది అని చాలామంది అనుకోవచ్చు. అస్సలు కాదండి. ఈ కథ అతి సరళమైన వాడుక భాషలో ఉంటుంది. ఒక్కటంటే ఒక్కటి కూడా గ్రాంధిక భాషలోని వాక్యం ఉండదు. నిజానికి విశ్వనాథ సత్యనారాయణ గారు గ్రాంధిక భాషలో వ్రాశారు, సరళ గ్రాంధికంలో వ్రాశారు, గ్రాంధికంలోనూ వ్యావహారికంలోనూ కలిపి వ్రాశారు, పూర్తి వాడుక భాషలో కూడా వ్రాశారు. వ్రాసే ప్రక్రియను బట్టి, వ్రాసిన అంశాన్ని బట్టి, వ్రాసిన కాలమాన పరిస్థితులను బట్టి ఆయన తన రచనా శైలిని, భాషను ఎంపిక చేసుకునేవారు అనడానికి చక్కటి ఉదాహరణ ఇప్పుడు మీరు వినబోతున్న ఏమి సంబంధము అనే కథ. అక్కడక్కడ ఆనాటి వాడుక భాషలోని పారిభాషిక పదాల్ని మినహాయిస్తే రచయిత పేరు, రచనా కాలం తీసేసి ఈ కథను ఇప్పుడు ఎవరికైనా చదవమని ఇచ్చినా కాని ఇది ఈ రోజుల్లో వ్రాసిన కథే అనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కథాంశం విషయానికొస్తే విశ్వనాథవారు వ్రాసిన ప్రేమ కథలకు ఏకవీర నవల చక్కటి ఉదాహరణ అయితే ఈ ఏమి సంబంధము అనే 5 పేజీల కథ కూడా అతి సున్నితమైన, అంతర్లీనంగా భావుకత ప్రధానంగా సాగిన చక్కటి ప్రేమ కథ. జీవితంలో మనుషుల మధ్య కుటుంబ సంబంధాలు, స్నేహ సంబంధాలే కాదు, కొన్నిసార్లు అతి తక్కువ పరిచయం ఉన్న వ్యక్తులతోనూ, ఒక్కొక్కసారి అసలు పరిచయం లేని వ్యక్తులతో కూడా మనకి తెలియకుండానే మనకేదో సంబంధం ఉంది అనిపించే సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇలాంటి సందర్భాలను కలుపుకుంటూ వెళ్లి అర్థం చేసుకునే క్రమాన్ని కనెక్టింగ్ the dots అని, everything happens for a reason అని అంటారు.
వేయి పడగలు నవలని 999 పేజీలు 29 రోజుల్లో డిక్టేట్ చేసిన విశ్వనాథవారు ఈ 5 పేజీల చిన్న కథని ఎంత సమయంలో వ్రాశారో కానీ చాలా పకడ్బందీ శిల్పం కనిపిస్తుంది ఈ కథలో. ఇంతకుముందు నేను ప్రసారం చేసిన విశ్వనాథవారి కార్యక్రమాల్లో, ముఖ్యంగా వేయి పడగలు కార్యక్రమ పరంపరలో చాలాసార్లు చెప్పాను. విశ్వనాథవారు కథ చెప్పే విధానం చక్కటి సినిమా స్క్రీన్ప్లేలాగా ఉంటుంది. ఆయన చేసే సన్నివేశ చిత్రణ అనుభవజ్ఞుడైన దర్శకుడు, ఛాయాగ్రాహకుడు కలిసి చేసిన కెమెరా షాట్ డివిజన్ లాగా ఉంటుంది అని. ఈ రెండు విషయాలు ఈ చిన్న కథలో కూడా అతి స్పష్టంగా కనిపిస్తాయి. ఈ అతి సున్నితమైన ప్రేమ కథను ఇప్పుడు ఎవరైనా లఘు చిత్రంగా నిర్మిద్దామనుకుంటే దృశ్య విభజన అంటే షార్ట్ డివిజన్ చెయ్యాల్సిన అవసరం లేదు. అక్కడక్కడా కొన్ని సంభాషణలు వ్రాసుకుంటే చాలు. వీటన్నింటికీ ఉదాహరణలు కూడా చూపిస్తాను ఈ కథలో. ఈ ఉపోద్ఘాతంతో కథలోకి వెళదామండి. ఎప్పట్లాగే ఈ కథను యథాతథంగా చదవడం కాకుండా నేను చెప్తాను, అంటే నేరేట్ చేస్తాను. మధ్య మధ్యలో విశ్వనాథవారి కథా రచనా శైలిని ప్రతిబింబించే వాక్యాలు, సన్నివేశాలు హైలైట్ చేసి చెప్తాను. కథ కొంచెం సస్పెన్స్ విధానంలో సాగుతుంది కాబట్టి కథా సంగ్రహం చెప్పడం లేదు. నేను, నన్ను, నాకు ఇలాగా ఫస్ట్ పర్సన్లో కథానాయకుడు చెప్తున్నట్లుగా సాగుతుంది ఈ కథ. సౌలభ్యం కోసమని కథానాయకుడి పేరు విశ్వనాథం అనుకుని నేను థర్డ్ పర్సన్లో చెప్తాను. కథానాయకుడు విశ్వనాథం కాక ఈ కథలోని ఇంకొక ప్రధాన పాత్ర ఒక అమ్మాయి. ఆ పాత్రకు పేరుండదు, పేరు చెప్పే లేదా చెప్పుకునే అవసరం కూడా రాదు. వీళ్ళిద్దరూ కాకుండా కథానాయకుడి తల్లి, మరో 1-2 చిన్న పాత్రలు ఉంటాయి. కథ మొత్తం 5 అంకాలుగా, అంటే 5 భాగాలుగా లేదా 5 అధ్యాయాలుగా విభజించబడింది. మొదటి అంకం. అప్పటికి విశ్వనాథం, ఈ పేరు నేను సౌలభ్యం కోసం పెట్టిందేనండి, కథలో రచయిత ఇలాంటి పేరు వ్రాయలేదు. వయసు 16-17 సంవత్సరాలు. బాగా ఉన్న కుటుంబం, కాలేజీలో చదువుకుంటున్నాడు. తల్లితో కలిసి ఒక పల్లెటూరులో జరిగే బంధువుల పెళ్లికి వెళ్ళాడు. ఆ రోజుల్లో 5 రోజుల పెళ్లిళ్ళు అని ఉండేవి. కాలచక్రం తిరిగి తిరిగి వివిధ రూపాల్లో మళ్లీ 4-5 రోజుల పెళ్లిళ్ళు ఈ కాలంలో కూడా జరుగుతున్నాయనుకోండి. విశ్వనాథం వాళ్లు పెళ్లికొడుకు తరఫున వెళ్లారు. ఇలా వెళ్లిన వాళ్లకు పెళ్లి కూతురు వాళ్లు 2-3 ఇళ్లల్లో విడిది ఏర్పాటు చేసేవాళ్లు. అంటే మనం హోటల్స్లో రూమ్స్ ఇప్పించినట్లుగా. ఆ 5 రోజులు ఉండడానికి ఎవరి ఇంట్లోనైనా వసతి ఏర్పాటు చేయడాన్నే విడిది అనేవాళ్లు.
ఆ ఇంటివాళ్లు ఒకవైపున సర్దుకుని మిగతా భాగమంతా విశ్వనాథం వాళ్ల ఉండడానికి ఇచ్చారు. ఆ ఇంటావిడకి భర్త లేడు. మగపిల్లలు చదువుకోవడానికి వేరే ఊరు వెళ్లారేమో, తల్లి కూతురు మాత్రమే ఉండేవాళ్లు. తల్లికి భారతం భాగవతాలు చదవడం అంటే చాలా ఇష్టం. మన కథానాయకుడు విశ్వనాథం 16-17 సంవత్సరాలు అనుకున్నాం కదా, అతడికి పద్యాలు పాటలు పాడడం తెలుసు అని అర్థం చేసుకుని అతడితో పద్యాలు పాడించుకుంది ఆ ఇంటావిడ. ఆ క్రమంలో అతడంటే అభిమానం ఏర్పడింది ఇంటావిడికి. రచయిత ప్రతి వాక్యాన్ని సన్నివేశాన్ని చాలా అర్థవంతంగా వ్రాశారండి. చదివేటప్పుడు మామూలుగా అనిపిస్తుంది, కానీ తర్వాత కథలో కీలకమైన సన్నివేశాల్లో వాటికి లింక్ ఉంటుంది. ఈ కుర్రవాడు విశ్వనాథం పద్యాలు చదివితే ఇంటావిడకు నచ్చింది అన్న సందర్భం గుర్తుపెట్టుకోండి. కథ చివర్లో ఒక కీలకమైన మలుపుకి ఇది కారణమవుతుంది. ఇంకా కథలో రెండో ప్రధాన పాత్ర ఆ ఇంటావిడ కూతురు, 10 సంవత్సరాల అమ్మాయి. కథలో పేరు లేదు, అవసరం కూడా రాదు, కానీ మన సౌలభ్యం కోసమని లలిత అనుకుందాం. అంటే విశ్వనాథం వయసు 16-17 సంవత్సరాలైతే లలిత వయసు 10 సంవత్సరాలు. ఆ అమ్మాయి కథానాయకుడు విశ్వనాథంకి ఎలా కనిపించిందంటే, కథలోని వాక్యాలు యథాతథంగా చదువుతున్నాను. ఆ మొగములోని అందము చెప్పడానికి వీలులేదు. పెద్ద కళ్ళు, గుబురుగా పెరిగిన నల్లని కనుబొమలు, భగవంతుడు సౌందర్యం అంటే ఇట్లా ఉండాలి అని చేసి చూపినట్లుగా ఉంది ఆమె మొగం. ఆ పిల్ల నవ్వుతుంటే ఇప్పుడు తలుచుకుంటే అప్పుడు నేనెంత ఉవ్విళ్ళూరానో తెలుస్తుంది. ఇలా అనుకున్నాడండి. అయితే 16 ఏళ్ల కుర్రాడికి 10 ఏళ్ల అమ్మాయిని చూసి ఇలాంటి భావాలా అని ఆశ్చర్యపోవద్దండి. ఇంకా బాల్య వివాహాలు కొనసాగుతున్న 75 సంవత్సరాల క్రిందటి పరిస్థితుల్లో వ్రాసిన కథ అని గుర్తుపెట్టుకుందాం. ఆ అమ్మాయి అందం విశ్వనాథంని ఎంత ఆకర్షించిందో వెంటనే అంత దిగులేసింది. ఎందుకంటే అప్పటికే అతనికి పెళ్ళైపోయింది. 10 ఏళ్ల వయసులోనే పెళ్లి చేసేశారు వాళ్ల పెద్దవాళ్లు. ఇంకా ఈ ఇంటివాళ్ల అమ్మాయి లలిత చాలా చిలిపిది, విశ్వనాథాన్ని ఆట పట్టిస్తుండేది. అలాంటప్పుడు అతడికి ఎలా అనిపించేదంటే, కథలోని వాక్యాలు యథాతథంగా చదువుతున్నాను. ఆ పిల్ల నాతో సరాగాలాడడం మొదలుపెట్టింది. అప్పటి చిన్నతనం వివృతం కాని జీవితంలో ఉన్న మోహమంతా సుందరంగా భాసించే రోజులు. ఆ పిల్ల దగ్గరకు వస్తే, నాతో మాట్లాడితే, నవ్వితే, పరాచికాలాడితే అప్పుడు నా శరీరమంతా పులకితమయ్యింది, నా మనస్సంతా ఆనందధామమయ్యింది. ఆ పిల్ల శరీరఛాయ మేలిమి బంగారం.
ఆ కాంతి వ్యాపించి నా శరీరంలో చొచ్చి నేను ఏదో ఒక తేజోమూర్తినైనాను అనిపించింది. ఆ అమ్మాయి ముఖంలోని కాంతి అతడి లోపలికి వచ్చి అతడు వెలిగినట్లుగా అనిపించిందటండి. సరే, పెళ్లి చివర్రోజు విడిదిలో చాలామంది పెళ్లివాళ్లింటికి వెళ్ళిపోయారు. విశ్వనాథం, ఆ 10 ఏళ్లమ్మాయి లలిత, వాళ్ళమ్మ మాత్రమే ఉన్నారింట్లో. విశ్వనాథం చిన్నప్పటినుంచి బస్తీలో చదవడం వల్ల పల్లెటూరి విషయాలు ఎక్కువగా తెలియవు. కూరగాయలు, మొక్కలు వీటి గురించైతే పెద్దగా అవగాహన లేదు. లలిత అంటే ఆ 10 ఏళ్ల చిన్నపిల్ల సీమ మిరపకాయ తీసుకొచ్చి ఇది తియ్యగా ఉంటుంది తిను అని విశ్వనాథం చేతికిచ్చింది. తొడిమంతా తీసేసి ఉండడంతో పచ్చగా ఉన్న ఆ సీమ మిరపకాయ నిజంగా తినే పండే అనిపించి నోట్లో వేసుకుని నమిలాడు విశ్వనాథం. నోరు మండిపోయింది. అటూ ఇటూ పరిగెత్తి నీళ్లు తాగి పుక్కిలించి ఊసినా కాని నోట్లో మంట తగ్గలేదు. ఇదంతా చూస్తున్న ఆ చిన్నపిల్ల లలిత చప్పట్లు కొడుతూ చిలిపిగా నవ్వసాగింది. విశ్వనాథంకి మొదట్లో కొంచెం కోపం అనిపించినా ఆ పిల్ల మీద ఉన్న ప్రేమతోటి తను కూడా ఆ సంఘటనని సరదాగా తీసుకున్నాడు. మాటల మధ్యలో విశ్వనాథంకి పెళ్ళైపోయింది అని వాళ్ళమ్మ ఇంటావిడతోటి చెప్పింది. ఆ ఇంటావిడ, అయ్యో మా అమ్మాయిని మీరు చేసుకుంటారేమో అనుకున్నానండి అంది. ఆ పెళ్లి అయిపోయాక విశ్వనాథం వాళ్ళమ్మ వాళ్ల ఊరొచ్చేశారు. ఆ తర్వాత 2 ఏళ్లకి అతడి భార్య కాపురానికొచ్చింది. ఒక 5-6 ఏళ్లు లలిత అమాయకత్వం, అందం, చిలిపితనం గుర్తొచ్చాయి. కానీ క్రమక్రమంగా మర్చిపోయాడు. ఆ ఊరికి వాళ్లకి ఏమీ సంబంధం లేదు కాబట్టి ఎప్పుడూ ఇంకా అటువైపు వెళ్లలేదు. అతడి ఆలోచనల్లో ఆనాటి సంఘటనలు పూర్తిగా చెరిగిపోయాయి. ఇదండి ఇంతటితోటి మొదటి అంకం పూర్తయింది. ఇంకా 4 అంకాలున్నాయి. మొదటి అంకంలో రచయిత ఏం చెప్పారంటే, 16 ఏళ్ల విశ్వనాథంకి 10 ఏళ్ల చలాకీ అమ్మాయి లలితకి పరిచయమయ్యింది. అది తాత్కాలిక పరిచయం కాబట్టి వాళ్ల ఊరు వచ్చేశాక విశ్వనాథం ఆ అమ్మాయిని కాలక్రమంలో పూర్తిగా మర్చిపోయాడు. ఇంకా రెండో అంకంలో ఏం జరిగిందో చూద్దాం. రచయిత స్పష్టంగా చెప్పరు, కానీ కాలగర్భంలో కొన్నేళ్లు కలిసిపోయాయి. బహుశా ఒక 10 ఏళ్లు అనుకోవచ్చు. అంటే విశ్వనాథం వయసు 25 పైమాట. నడివేసవలో బెజవాడ నుంచి అనంతపురం వెళ్తున్నాడు. గుంతకల్లు స్టేషనొచ్చింది. సాయంకాలం అయింది. పొద్దుట్నుంచి ఏమీ తినలేదు. పైగా వడగాలి అవడం వల్ల విపరీతమైన దాహం. అప్పుడు అంటే ఆ సాయంకాలం పూట సాయం సంధ్యలో రైలు ఎలా వెళ్తోందంటే, రచయిత వ్రాసిన వాక్యాలు యథాతథంగా చదువుతున్నాను. నాలుక పిడుచుకట్టుతోంది. ఈ చెవిలో గాలి ఆ చెవిలో దూసుకుంటోంది. ఆ గాలిలో మొగమ్మీద చేతులకు తగిలినంత మేర విరవిరలాడిపోతోంది. ఆ రైలుబండి ఎందుకు వచ్చింద్రా బాబూ అన్నట్లుగా నడుస్తోంది. దూరాన చిన్ని చిన్ని గుట్టలు చీకటి ముద్దలు పడ్డట్టుగా కూర్చున్నవి. ఎటు చూసినా రాళ్లే. రైలు వాగుల మీదుగా పోతున్నది. వాగులోని ఇసుక వెన్నెల్లో నీళ్లు లేక నాలుక చాచినట్లున్నది. రైలు పెట్టెలలో నీళ్లు లేవు. స్టేషను వస్తుంది కదా, అక్కడ మంచినీళ్లు దొరుకుతువి అని ఎదురుచూశాను. ఇలా రాశారండి. చూడండి, ఒక్కొక్క సెంటెన్సు మళ్లీ చదువుతుంటే ఒక కెమెరామాన్ చేసిన షార్ట్ డివిజన్లాగా ఉంటుంది. ఆగిన ప్రతి స్టేషన్లోనూ మంచినీళ్ల కోసమని వెతికాడు విశ్వనాథం. ఎక్కడా మంచినీళ్లు దొరకలేదు. శోషొచ్చేసింది. ఇంకొక గంట అలాగా మంచినీళ్లు దొరకకపోతే ప్రాణాలు పోతాయేమో అన్న పరిస్థితి. అలాంటప్పుడు ఒక స్టేషన్లో రైలాగింది. ఎక్కడైనా మంచినీళ్లు దొరుకుతాయా అని విశ్వనాథం ప్లాట్ఫాం దిగి వెళుతూ ఉంటే పక్క పెట్టెలో నుంచి ఒక మహిళ, అయ్యా పిల్లల నాలుకలు ఎండిపోతున్నాయి, కొంచెం మంచినీళ్లు తెచ్చిపెడతారా అని విశ్వనాథాన్ని పిలిచింది. ఇక్కడ రచయిత వ్రాసిన కెమెరా యాంగిల్స్ చూడండి. ఆడవాళ్ల పెట్టెలో దీపం ప్రకాశంగా ఉంది. అయినా ఆమె కిటికీలో నుంచి వాలి మాట్లాడ్డం వలన వెలుతురు ఆమె మొహం మీద పడడం లేదు. ఆమె ముఖరేఖలు స్పష్టంగా లేవు. ఇలా వ్రాశారండి. అంటే వెలుగునీడలున్నాయి ఆమె ముఖం మీద. అయినా కాని మొదటి చూపులోనే అందంగా అనిపించింది విశ్వనాథానికి. నేను వాటికోసమే వెళ్తున్నానండి, దొరికితే తెస్తాను అన్నాడు అతను. ఇదిగో ఈ చెంబు తీసుకెళ్లండి అని చెంబు అతడి చేతికిచ్చేటప్పుడు ఆమె చెయ్యి తగిలింది. అప్పుడు వ్రాస్తారండి, ఆ దప్పిక స్థితిలో స్త్రీ పురుష విభేదం లేదు, పరపురుష విభేదం లేదు. ఆవిడ చేయి నాకు తగిలింది. ఇంకో గంటసేపు వరకు మంచినీళ్లే దొరకకపోతే వడదెబ్బకు చనిపోవడమే. మృత్యువుకు గంట దూరంలో ఉన్న సమయంలో ఆవిడ చేయి నాకు తగిలి నేను సంతోషించడం అధర్మలక్షణమా జంతులక్షణమా? మళ్ళీ చదువుతున్నాను చూడండి. మృత్యువునకు గంట దూరంలో ఉన్న ఆ సమయంలో కూడా ఆవిడ చేయి నాకు తగిలి నేను సంతోషించడం అధర్మలక్షణమా జంతులక్షణమా? ఇలా ఉంటుందండి విశ్వనాథ వారి శైలి. సరే, ఎట్లాగైతే ఆ స్టేషన్లో మంచినీళ్లున్నాయి. తాను సుష్టుగా తాగి ఆ స్త్రీ ఇచ్చిన చెంబు నిండా పట్టి ఆమె దగ్గరికెళ్ళి కిటికీలో నుంచి ఆమెకు అందించాడు. ఈసారి ఆమె జాగ్రత్తగా చెయ్యి తగలకుండా ఆ చెంబు తీసేసుకుంది. ఇంక విశ్వనాథం అక్కడ్నుంచి వెళ్ళిపోవచ్చు కదా.
చాలా అండి, ఇంకో చెంబు తెచ్చిపెట్టమంటారా అన్నాడు. అక్కర్లేదండి అంది ఆవిడ. కృతజ్ఞత ఆమె మొహంలో ప్రతిబింబించింది అంతే. ఈసారి పిల్లలకు నీళ్లిచ్చేటప్పుడు అటూ ఇటూ తిరగడం వల్ల పెట్టెలోని లైటు ఆమె మీద పడి ఆమె ముఖం స్పష్టంగా కనిపించింది. ఆమె అందం విశ్వనాథానికి ఆకర్షణీయంగా అనిపించింది. వెంటనే ఎక్కడో చూసినట్లు అనిపించింది. మరి ఆమె కూడా చూసే ఉంటుందా? కాని కొంతమందిని చూస్తే పరిచయం ఉన్నా లేకపోయినా ఇంతకుముందెక్కడో చూసినట్లు అనిపిస్తుంది. ముఖ కవళికలు చూస్తే కృష్ణా గుంటూరు జిల్లాల స్త్రీలాగా ఉంది. కాని మీరెవరూ, మీ పేరేమిటి ఇలాంటి ప్రశ్నలేమీ వెయ్యకుండానే రైలు కదులుతుంటే తన పెట్లోకి ఎక్కేశాడు విశ్వనాథం. ఆమె అందమైన ముఖం మాత్రం అతడి మనసులో ముద్రించుకుపోయింది. ఈ మహిళ విశ్వనాథానికి 10 ఏళ్ల క్రిందట పెళ్లి విడిదిలో కనిపించిన బాలిక లలిత ఏమో తెలీదు. రచయిత కూడా ఆ ప్రసక్తేమీ తీసుకురాకుండానే ఈ రెండో భాగాన్ని ముగించేశారు. ఇంకా మూడో అంకం థర్డ్ పార్ట్లోకి వెళదాం. పై సంఘటన జరిగిన 2 ఏళ్లకి విశ్వనాథంకి వాళ్ల ఊరు కాకుండా వేరే ఊళ్ళో ఉద్యోగం వచ్చింది. తన కుటుంబంతో పాటు తల్లిని కూడా తీసుకుని ఆ పరాయి ఊరెళ్లాడు. ఒక పెద్ద ఇంట్లో ఒక పోర్షన్ అద్దెకు తీసుకున్నారు. పక్క పోర్షన్లో కలెక్టర్ ఆఫీసులో పెద్ద ఉద్యోగం చేసే ఆయన ఉంటాడు అని తెలిసింది. వాళ్లావిడ ప్రసవానికి పుట్టింటికి వెళ్ళిందట. ఆయనేమో పొద్దున్నే వెళ్ళిపోయి రాత్రి చాలా ఆలస్యంగా వచ్చేవాడు. విశ్వనాథం ఆ కలెక్టర్ ఆఫీస్ ఆయన ఎప్పుడూ ఎదురుపడేటటువంటి సందర్భాలు తారసపడలేదు. పైగా ఆయన కాస్త గర్వం అని విశ్వనాథం తల్లికి ఎదురింటావిడ చెప్పారు. ఒక 5-6 నెలల తర్వాత ఒకరోజు సాయంకాలం గుర్రబ్బండి ఇంటి ముందు ఆగింది. దానిలో నుంచి ముగ్గురు చిన్నపిల్లల్ని ఒక పసిపాపను తీసుకుని పక్కింటాయన భార్య దిగింది. విశ్వనాథం వరండాలో కూర్చుని ఏదో వ్రాసుకుంటున్నాడు. గుర్రబ్బండి అలికిడికి తలెత్తి చూశాడు. ఆమెను చూడగానే స్ఫురించింది, 2 ఏళ్ల క్రిందట రైల్లో కనిపించినావిడే. అయితే అప్పుడు కాస్త పుష్టిగా అందంగానే కనిపించింది. బహుశా వరుస కాన్పుల వల్లనో ఏమో ఇప్పుడు చాలా శుష్కించిపోయి ఉంది. బొగ్గలు లోతుకుపోయాయి, కళ్ళు కొంచెం గుంటలు పడ్డాయి. ఆమెను తను చూస్తున్నాడని ఆమె భర్త గమనించాడు. ఏమీ అనలేదు కాని గంభీరంగా ఆమెను పిల్లల్ని తీసుకుని లోపలికెళ్ళిపోయాడు. 10 రోజుల తర్వాత ఈ కథానాయకుడు వాళ్ల అమ్మ అంది, వాళ్లకి టెక్కు ఎక్కువంట్రా, ఎవరితోనూ మాట్లాడరు అని. ఆ ఊళ్ళో బావులు చాలా లోతుగా ఉంటాయి. ఎవరి నీళ్లు వాళ్లు తోడుకోవాల్సిందే.
పక్కింటావిడకు భర్త ఎప్పుడూ సాయం చేసేవాడు కాదు. పాపం నలుగురు పిల్లలతోటి బక్కచిక్కిన శరీరంతోటి ఆమె కష్టపడుతూ బావిలో నీళ్లు తోడుకుంటూ ఉండేది. ఒకరోజు సాయంకాలం విశ్వనాథం బయటనుంచి వచ్చి కాళ్లు కడుక్కోడానికని నూతి దగ్గరకెళ్లాడు. పక్కింటావిడ ఆపసోపాలు పడుతూ నీళ్లు తోడుకుంటోంది. 2 బిందెలున్నాయి. 5-6 బకెట్లు తోడితే తప్ప అవి నిండవు. విశ్వనాథం ఆవిడతోటి, ఒకసారి బకెట్ ఇస్తారా, కాళ్లు కడుక్కుంటాను అన్నాడు. ఆమెతో మాట్లాడడం అదే మొదటిసారి. ఆమె ఏమీ బదులివ్వకుండా బకెట్ ఇచ్చేసి తన పోర్షన్లోకి వెళ్ళిపోయింది. విశ్వనాథం కాళ్లు కడుక్కుని ఆమె వదిలిన 2 బిందెల నిండా నీళ్లు తోడిపెట్టాడు. ఆ తర్వాత 3 రోజులకు వాళ్ళిద్దరూ ఒకళ్ళకొకళ్ళు ఎదురుపడ్డారు. కళ్లల్లో కళ్ళు కలిశాయి. ఆమె కళ్లల్లో ఏదో గుర్తొచ్చినటువంటి భావన విశ్వనాథానికి అనిపించింది, కనిపించింది. విశ్వనాథం చేసిన సహాయం వల్లనో ఏమో కాని ఆమె అతడి తల్లితోటి కుటుంబ సభ్యులతోటి అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండేది. వాళ్ళాయన మాత్రం ఆ కలెక్టరాఫీసు టెక్కు చూపిస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు రాత్రి భోజనాలయ్యాక గొంతెత్తి పద్యాలు పాడడం విశ్వనాథంకి అలవాటు. మొట్టమొదటి అధ్యాయంలో కూడా చెప్పారు ఈ విషయం రచయిత. అలా పద్యాలు పాడిన ఒకనాటి మర్నాడు విశ్వనాథం వాళ్ల అమ్మతో పక్కింటి ఇల్లాలు, మీ అబ్బాయి పద్యాలు పాడతారండి అని అడిగింది. ఆ తర్వాత వారానికి విశ్వనాథం వాళ్లమ్మ చెప్పింది, అరే ఆ పక్క పోర్షన్లో ఉండే ఆవిడ ఎవరో కాదు, చిన్నప్పుడు బంధువుల పెళ్లికి ఒక పల్లెటూరు వెళ్ళామే, అక్కడ ఒక 10 ఏళ్లమ్మాయి నిన్ను ఆట పట్టించి సీమ మిరపకాయ నీతో తినిపించింది, ఆ పిల్లే ఈవిడ. మొన్న నువ్వు పాడిన పద్యాన్ని బట్టి గుర్తుపట్టిందట. చిన్నప్పుడు వాళ్ల విడిది ఇంట్లో ఉన్నప్పుడు కూడా అదే పద్యం పాడావట అని. ఇంకో విషయం కూడా చెప్పింది వాళ్లమ్మ. ఆమె తమ్ముడు మన ఊళ్ళోనే ఉద్యోగం చేస్తున్నాడట అని.
మన ఊళ్ళో అంటే వాళ్ల సొంత ఊళ్ళో, ఇప్పుడున్న ఊళ్ళో కాదు.
కథాగమనంలో హఠాత్తుగా ఆమె తమ్ముడి ప్రసక్తి ఎందుకొచ్చింది అనిపిస్తుంది. కాని రచయిత చాలా తెలివిగా కథానిర్మాణం చేశారు. ఆ ప్రసక్తి ఎందుకొచ్చిందో కొద్ది పంక్తుల తర్వాత తెలుస్తుంది. అమ్మ చెప్పిన మాటలు విన్నాక తెలిసింది విశ్వనాథానికి, ఆ చిన్నప్పటి పాపే రైల్లో కనిపించినావిడ ఇప్పుడు పక్క పోర్షన్ ఇల్లాలు. 10-12 ఏళ్లల్లో ఆమెలో ఎన్నో మార్పులొచ్చాయి అనుకున్నాడు విశ్వనాథం. సరిగ్గా తల్లికి తనకి ఈ సంభాషణ జరిగిన మర్నాడే ఆ పక్కింటి కలెక్టర్ ఆఫీస్ ఆయన భార్యాపిల్లలతో కలిసి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఆయనకు వేరే ఊళ్ళో తహసీల్దారుగా ఉద్యోగం వచ్చిందట. అంటే చిన్నప్పుడు పరిచయమైన ఆ అమ్మాయే ఇప్పుడు పక్కింటి ఇల్లాలు అని విశ్వనాథంకి తెలిసాక మళ్లీ ఆమెను చూసే అవకాశం రాలేదు అతడికి. పైగా వాళ్లు ఖాళీ చేసి వెళ్లిపోయే సమయానికి విశ్వనాథం ఇంట్లో లేడు. ఇక్కడ మూడో అంకం అయిపోయింది.
అంటే విశ్వనాథంకి ఆ అమ్మాయి అనుకోకుండా 3 సందర్భాల్లో తారసపడింది. ఏమి సంబంధము? ఇంకొక్క పేజీ మాత్రం ఉందండి కథ. ఎలా ముగిస్తారో చూద్దాం. నాలుగో భాగంలోకి వెళదాం. మరొక 3 ఏళ్లు గడిచాయి. విశ్వనాథం ఆ పరాయి ఊళ్ళో ఉద్యోగం మానేసి సొంత ఊళ్ళోనే ఉద్యోగం చూసుకుని సొంత ఇంటికి చేరుకున్నాడు. ఇందాక మూడో భాగంలో విశ్వనాథం తల్లి ఒక విషయం చెప్పింది కదా, ఆ పక్కింటి ఇల్లాలు తమ్ముడు విశ్వనాథం వాళ్ల సొంత ఊళ్ళో ఉద్యోగం చేస్తున్నాడు అని. ఆ విషయాన్ని ఇక్కడ కలుపుతారండి రచయిత. సొంత ఊరు వచ్చేశాక ఆ అమ్మాయి తమ్ముడితోటి పరిచయం ఏర్పడింది. బాగా మాట్లాడేవాడాయన. మాటల మధ్యలో తెలిసింది ఆయన అక్కయ్య, అంటే 2-3 సందర్భాల్లో విశ్వనాథానికి తారసపడిన ఆవిడ మళ్లీ గర్భవతట. ఐదోసారో ఆరోసారో. 9వ నెలొచ్చాక ప్రసవానికి తన వద్దకు తీసుకొచ్చాడు ఆ తమ్ముడు. విశ్వనాథన్కి కాని వాళ్ళమ్మకి కాని ఇంకా ఆమెతో మాట్లాడే అవకాశం రాకముందే ఆమె వచ్చిన మూడో రోజునే పురిటి నొప్పులు మొదలయ్యాయి. తమ్ముడు వైద్యుణ్ణి పిలుచుకొచ్చాడు. ప్రసవం కాలేదు కాని ఏదో వ్యాధి అని నిర్ధారించాడు వైద్యుడు. ఆ తర్వాత 2 రోజులు ఆమె పరిస్థితి అటూ ఇటుగా ఉంది, ప్రాణాపాయంగా కూడా ఉంది. ప్రసవ సంబంధమైన వ్యాధి కాదు కాని ఇంకేదో జబ్బు. చుట్టుపక్కల వాళ్లంతా చూడ్డానికి వెళుతుంటే విశ్వనాథము తల్లి కూడా వెళ్లారు. విశ్వనాథం వెళ్లిన కొద్ది నిమిషాలకే ఆమె చనిపోయింది. మంచం మీద నుంచి కిందకి దింపడానికి కూడా విశ్వనాథమే సహాయం చేశాడు. ఆమె భర్తకి టెలిగ్రాం ఇచ్చినా కాని సమయానికి ఆయన రాలేకపోయాడు. మర్నాడు ఆమె భౌతిక కాయాన్ని మోసేందుకు ఎవరూ ముందుకు రాలేదు. విశ్వనాథం కూడా శవవాహకుల్లో ఒకడయ్యాడు. ఆ రాత్రి పొద్దుపోయాక స్నానం చేసి నక్షత్రం దర్శనం చేసుకుని భోజనం చేశాడు విశ్వనాథం. ఇదండి కథ. ఎప్పుడో చిన్నప్పుడు అనుకోకుండా పరిచయమైన ఆ అమ్మాయి ఆ తరువాత కథానాయకుడి జీవన గమనంలో అప్పుడప్పుడు ఎదురవుతూనే వచ్చింది. చివరికి ఆమె చనిపోయే క్షణంలో కథానాయకుడు కూడా పక్కనే ఉండడం, ఆమెను శ్మశానానికి చేర్చడంలో కూడా అతడు భాగం కావడం అంతా యాదృచ్ఛికం. ఎంత భావగర్భితంగా పేరు పెట్టారో విశ్వనాథ సత్యనారాయణ గారు ఈ కథకి ఏమి సంబంధము అని. నిజానికి కథ ఇక్కడితోటి ముగించవచ్చు, కాని ఇంకొక్క పేరా వ్రాశారు. అద్భుతమైన కొసమెరుపు ముగింపు ఇచ్చారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఆ చివరి పేర యథాతథంగా చదువుతానండి, కథలో ఉన్నది. ఆ రాత్రి ఒక రాత్రివేళ కల వచ్చింది. ఆ అమ్మాయి 10 ఏండ్ల పిల్ల, నేను 16 ఏండ్ల కుర్రవాడిని. వాళ్ల ఇంట్లో నేను పద్యాలు చదివాను. ఆ అమ్మాయి సీమమిరపకాయ తీసుకొని వచ్చి తినమన్నది. తిన్నాను. నోరు మండింది.
ఏడుస్తూ నిద్రలేచాను. నిద్రలో గుర్రు కొడుతూ నోరు తెరిచి నిద్రపోయానేమో, అగ్నిమండలపు పురుగు నాలుక చివర వ్రాలింది, భగ్గున మండింది. నిద్ర మెలకువ రావడంతోటే తెలిసింది అది. ఏమని? ఇతడు నిద్రపోతుంటే పురుగొచ్చి నాలుక మీద వాలింది, అది నిద్ర మెలకు వచ్చాక ఇతనికి తెలిసింది. ఇంకా మూడే వాక్యాలున్నాయి. అది నాలుక చివరే కాకుండా పెదవి మీద కూడా పుండు చేసింది. ఆ పుండు సరిగ్గా 10-12 రోజుల వరకు మానలేదు, అన్నం తిననీయలేదు. చివరి రెండు వాక్యాలు మళ్లీ చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఆ పుండు సరిగ్గా 10-12 రోజుల వరకు మానలేదు, అన్నం తిననీయలేదు. అంతటితో కథ అయిపోయిందండి. మొదటిసారి ఫ్లోలో చదివినప్పుడు ఈ చివరి పేరా ఎందుకు వ్రాశారు అనిపించింది. సరే, పాత జ్ఞాపకం, చిన్నప్పటి సంఘటన, కథ మొదట్లోని ఒక దృశ్యం గుర్తొచ్చిందేమో అనుకున్నాను. అయితే ఆ చివరి పేర రెండోసారి జాగ్రత్తగా చదివాక సాహో విశ్వనాథవారు అనిపించింది. చివరి రెండు వాక్యాలు మళ్లీ చదువుతున్నాను వినండి. ఆ పుండు సరిగ్గా 10-12 రోజుల వరకు మానలేదు, అన్నం తిననీయలేదు. పాఠకులకు అర్థమయ్యుంటుందనుకుంటున్నాను. నేను అర్థం చేసుకుందేంటంటే 12వ రోజున ఆమె పెద్ద కర్మ జరిగుంటుంది. అన్ని రోజులూ మన కథానాయకుడు ఉపవాసం చేసే సందర్భం వచ్చింది. ఇంతకీ వీళ్ళిద్దరికీ ఏమి సంబంధము? అద్భుతమైన అతి సున్నితమైన ముగింపిచ్చారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఇది నాకు అనిపించినటువంటి అన్వయమండి. మీరు కూడా కథ చదవండి, మీకు మరో విధమైన భావం అనిపిస్తే కామెంట్స్లో వ్రాయండి. జీవితంలో ఎంతోమంది పరిచయం అవుతూ ఉంటారు. ఈ కథలోని కథానాయకుడికి ఆ చిన్నపిల్ల పరిచయమైనట్లు. ఈ పరిచయాలు ఎంతో కాలం కొనసాగవచ్చు, కొంతకాలం కొనసాగవచ్చు, అప్పుడప్పుడు ఆ వ్యక్తులు తారసపడొచ్చు. జరిగిన సంఘటనలన్నిటినీ బేరీజు వేసుకుంటే ఏమి సంబంధము అనిపిస్తుంది. ఈ కథలో కథానాయకుడు చిన్నతనంలో చిలిపితనంతో పరిచయమైన ఆ అమ్మాయి చివరి క్షణాల్లో తాను శ్మశానానికి తీసుకెళ్లాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకునే అవకాశమే లేదు. అదే కాలం చేసిన మాయాజాలము, ఏమి సంబంధము. ఇదండి కథ. కథలో అతి సాధారణంగా అనిపించే చిన్న చిన్న హింట్స్ కథ పొడుగున ఉంటాయి. ఉదాహరణకు మొదటి అంకంలో ఆ విడిదింటి ఇల్లాలికి మగపిల్లలున్నారు, కాని వాళ్లు బయటెక్కడో చదువుకుంటున్నారు అని చెప్పారు. మూడో అంకంలో పక్కింటి అమ్మాయికి తమ్ముడున్నాడు, ఆయన తన ఊళ్ళో పనిచేస్తున్నాడు అని చెప్పించారు. నాలుగో భాగంలో ఆ తమ్ముడి ఇంటికి అక్కయ్య వచ్చినట్లుగా చెప్పిస్తారు. ఇలా ఎంతో ఆలోచించి ఒక్కొక్క వాక్యం వ్రాసినట్లు అనిపిస్తుంది.
అలాగే మొదటి భాగంలో కథానాయకుడు పద్యాలు పాడారు అని చెప్పారు కదా, మూడో భాగంలో అదే అంశాన్ని కీలకమైన మలుపుకి, అంటే ఆ పద్యం విని పక్కింటావిడ కథానాయకుణ్ణి పోల్చుకుంది అనడానికి ఉపయోగించుకున్నారు. ఇలాంటివి ఇంకా ఉన్నాయండి, మీరు కూడా చదవండి. విశ్వనాథ సత్యనారాయణ గారి రచనా వైశిష్ట్యానికి అబ్బురపడక తప్పదు. వ్రాసింది వేయిపడగలైనా, ఏకవీరైనా, రామాయణ కల్పవృక్షమైనా, ఇదిగో ఏమి సంబంధము లాంటి చిన్న కథైనా సరే ప్రతి రచనని విశ్వనాథవారు తన సొంత సంతకంగా తీర్చిదిద్దారు. కథ పూర్తిగా చదవడానికి కథానిలయంలోని లింక్ యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పక చదవండి. కథాంశం కోసం ఒకసారి, విశ్వనాథ సత్యనారాయణ గారి కథా నిర్మాణం కోసం మరొకసారి చదివి తీరాలి. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తానండి. ఈ కార్యక్రమాలను ఆదరించి అభిమానిస్తున్న శ్రోతలందరకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్లీ వారం మరొక మంచి కార్యక్రమంతో కలుసుకుందాం. అంతవరకు నవ్వుతూ ఉండండి, మీ నవ్వులు 10 మందికి పంచండి. ప్రస్తుతానికి మీ వద్ద సెలవు తీసుకుంటోంది సదా మీ ఆదరాభిమానాలను కోరుకునే మీ Kiran Prabha.